సర్వోన్నతుడును సర్వశక్తిమంతుడు జీవాధిపతి అయిన యేసుక్రీస్తు పరిషుధ నామమున ఉదయ కాల శుభములు మీకు ఇది నా దేవుని యొక్క వాక్య ధ్యానము నిత్యము భయము కలిగి ప్రవర్తించువాడు ధన్యుడు సామితుల గ్రంథము ఇరవై ఎనిమిదవ అధ్యాయము పద్నాలుగవ వచనము ఇక్కడ ప్రభువు చెప్తున్నటువంటి మాట నిత్యము భయము కలిగి ప్రవర్తించు ఎవరికి భయము కలిగి ప్రవర్తించాలంటే ఇహలోక సంబంధమైనటువంటి మనుషులకు కానివ్వండి వస్తువులకు కానివ్వండి లేదా మిగతా ఏదన్నా విషయాల గురించి ఇక్కడ ప్రభు మాట్లాడలేదు కానీ ఎవరైతే దేవుని ఎందు భయభక్తులు కలిగి ఆయన నన్ను చూస్తున్నాడు ఆకాశం నుంచి అని వారి యొక్క సమస్త ప్రవర్తనలో కూడా మార్పు తెచ్చుకొని పరిశుద్ధమైనటువంటి జీవితం జీవిస్తూ ఉంటాడో లేదంటే ప్రవర్తిస్తూ ఉంటాడో వాడే ధన్యుడు అని అంటాడు అవును పిల్లలు దేవుని యొక్క భయం కలిగిన వాడు మాత్రమే ధన్యుడు కానీ ఈ లోక సంబంధమైనటువంటి మనుషులకి భయపడేటువంటి వాడు ధన్యుడు కాదు యోసేపు గురించి మనం ఆలోచన చేసినప్పుడు యోసేబు ఫతీఫోర్ ఇంట్లో ఉంటున్నాడు ఆ ఇంట్లో ఒక పని మనిషిగా వచ్చినటువంటి వ్యక్తి అయితే ఫతీఫర్ యొక్క భార్య యోసేబు యొక్క అందాన్ని చూచి అతడి పట్ల ఆకర్షితురాలై నన్ను పొందుకో అని చెప్పి ఆయనను వెంబడిస్తూనే ఉంది పిల్లరా కానీ ఇక్కడ యోసేబు అంటున్నటువంటి మాట ఏంటంటే ఆదికాండం ముప్పై తొమ్మిదవ అధ్యాయము తొమ్మిదవ వచనములో కాబట్టి నేనేట్లు ఎంత ఘోరమైన దుష్కార్యము చేసి దేవునికి విరోధముగా పాపము కట్టుకొందును అని ఆమెతో అని అక్కడి నుంచి పారిపోయినట్లుగా మనం చూడొచ్చుకున్నారు కాబట్టి దేవుని యందు భయభక్తులు కలిగినటువంటి వాడు కాబట్టి పాపము చేయడానికి అతను ఇష్టపడలేదు కానీ కష్టమైనా సరే నష్టమైనా సరే ఆ పాపము నుంచి నేను పారిపోవాలి అనేటువంటి ఆలోచన కలిగినటువంటి వాడుగా మనకి ఇక్కడ కనపడుతున్నాడు అందుకని ఇక్కడ అంటున్నటువంటి మాట నేను ఎంత ఘోరమైన దుష్కార్యము చేస్తాను ఒకవేళ చేసి దేవునికి విరోధంగా నేను ఎట్లా పాపాన్ని మూటగట్టుకుంటాను అని అతడు అంటున్నటువంటి మాట పిల్లరా ఎందుకు ఈ మాట అంటున్నాడంటే పాపం పాపము చేస్తే ఎక్కడ దేవుడి నుంచి నేను దూరం అనేటువంటి భయం కలిగినటువంటి వాడుగా ఆ మాటను అక్కడ నుంచి పారిపోయాడు కానీ ఈనాడు అనేకులు ఇటువంటి పాపాన్ని చేయడానికి పరుగులెత్తుతున్నారు ఎక్కడ అవకాశం దొరుకుతుందా పాపము చేద్దామనేటువంటి ఆలోచనతో పరుగెత్తేవారే కానీ అరే దేవుడు నన్ను చూస్తున్నాడు నేను చేసినటువంటి ప్రతి క్రియకు కూడా ఆయన ఇవ్వడానికి రాబోతున్నాడు త్వరలోనేటువంటి సత్యాన్ని మర్చిపోయి వారికిష్టం వచ్చినట్లుగా పాపము వెంబడి పరిగితూ ఉన్నారు ఈ విధంగా యోసేబు పాపము చేయకుండా పారిపోయాడు కాబట్టి ఒక ఉన్నతమైనటువంటి సింహాసనం మీద ఆ దేశపు ప్రధానమంత్రి హోదా అతనికి కలిగినట్లుగా మనం చూడొచ్చు అందుకని ఇక్కడ అంటున్నాడు ధన్యుడు ఒక బానిసగా కొనుకోబడినటువంటి యోసేబు దేవుని ఎందు భయము కలిగినటువంటి వాడుగా ఉండి పాపాన్ని అసహించుకోవడం ద్వారా అతడు ధన్యకరమైనటువంటి జీవితము అనగా ఆ దేశపు ప్రధానమంత్రి హోదాలో నివసించినట్లుగా మనం చూడచ్చుకుంటాడు అదే ఆది కాండం పద్దెనిమిదవ అధ్యాయంలో చూసినట్లయితే సుధమ గురమర గురించి ప్రభు మాట్లాడుతున్నాడు సుధమ గుమర ప్రజలు దేవుని ఎందు భయము ఏమాత్రము కూడా లేనటువంటి వారిగా వారు ప్రవర్తించారు అందుకనే ఇరవయవ వచనంలో మనం గమనించినప్పుడు మరియు ఎహోవా సుధమ గుమరలను గురించిన మర గొప్పది గనుక వాటి పాపము బహుభారమైనది ఎంత భయంకరమైనటువంటి పాపములనికి వారు వెళ్ళిపోయారంటే తినుట తాగుట సుఖించుట శరీర సంబంధమైనటువంటి జీవాన్ని వారు జీవించినట్లుగా మనం చూడవచ్చు ఏమాత్రము కూడా దేవుని యొక్క భయం లేకుండా చిన్న పిల్లలు మొదలుకొని వృద్ధుల వరకు పాపము చేయడానికి పరిగెత్తినట్లుగా మనం చూడొచ్చుకున్నారు అందుకని ఇక్కడ ప్రభున్నాడు నా ఎద్దుకు వచ్చినటువంటి ఆ యొక్క స్థితి సంపూర్ణం చేశారో లేదో చూచి దానికి నేను దానిని నేను నాశనం చేయడానికి దిగి వచ్చి ఉన్నాను అని అబ్రహంతో చెప్పినట్లుగా మనం చూడొచ్చు కాబట్టి అక్కడ ఈ యోసేపు అయితే దేవుని భయం కలిగినటువంటి వాడిగా ప్రవర్తించాడు ఈ సుధమగుమార ప్రజలైతే దేవుని యొక్క భయం ఏమాత్రము లేనటువంటి వారుగా చిన్నలు మొదలుకొని వృద్ధుల వరకు ప్రవర్తించబట్టి దేవుని యొక్క ఉగ్రత దాని మీదకి వచ్చి అగ్ని గంధకాల చేత ఆ పట్టణము నాశనం అయిపోయినట్లుగా మనం చూడుకుంటారు కాబట్టి మన ఎలా ఉన్నాయి ఒకసారి పరిశీలన చేసుకుందాం అందుకనే దేవుడు మాట్లాడుతున్నాడు నిత్యము భయం కలిగి ప్రవర్తించువాడు ధన్యుడు నువ్వు దేవునికి భయపడాలి కానీ ఈలోక మనుషులు కానీ ఈలోక అధికారాలు కానీ నువ్వు భయపడాల్సినటువంటి పని లేదు పర్లేరా నా దేవుడు నన్ను చూస్తున్నాడనేటువంటి ఆలోచన నువ్వు కలిగినటువంటి వాడుగా అమ్మో నేను పాపం చేస్తానేమో నా ప్రవర్తన ద్వారా నా యొక్క మాటల ద్వారా నా చూపుల ద్వారా నేను పాపం చేస్తానేమో అనేటువంటి భయము కలిగినటువంటి జీవితం మనం జీవించినప్పుడు మనల్ని కూడా ప్రభువు ధన్యకరమైనటువంటి స్థితిలో ఉంచుతాడు కాబట్టి వాక్య ధ్యానం ద్వారా మన హృదయాలను పరిశీలించుకుందాం మనం ధన్యకరమైనటువంటి స్థితిలోకి వెళ్తున్నామా లేదంటే నాశనకరమైనటువంటి స్థితిలోకి వెళ్తున్నామా ఆలోచన చేసి ఒకవేళ తప్పు మార్గంలో ఉంటే సరి చేసుకుందాం ప్రభువుని పెడదాం అట్టి కృపా పరిషదాత్మ దేవుడు మరి దాయి చేయండి కాక ఆ మెన్ ప్రార్థన సర్వశక్తుల ప్రేమ గల మాతండీ మీరు ఇచ్చిన మాటలు బట్టి మీకు వందనాలతో మీ భయం కలిగిని తన యొక్క ప్రవర్తన పరిశుద్ధంగా ఉంచుకున్నటువంటి యోసేపు ఉన్నతమైనటువంటి స్థితిలో ఉన్నాడు నాయన సుధమా గుమ్ము ప్రజలు ప్రజలైతే నాశనకరమైనటువంటి స్థితిలో ఉన్నారాయన కాబట్టి మా జీవితాలను ఒకవేళ పాపం వైపు వెళ్ళినట్లయితే సరి చేసుకుని మీ వైపు చూచి ధన్యకరమైనటువంటి జీవి జీవితం జీవించే భాగ్యం ప్రతిబడిగా దయచేయమని యోస్ నామో నరికి పెట్టుకుంటున్నాం తండ్రి ఆ మెన్ గాడ్ బ్లెస్